Good morning, welcome back to Success Journey TV channel. పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్లు మీకు ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో వీటికి ఆప్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది, మీకు ఆలోచించుకోవడానికి టైం కూడా ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి ఈ బిట్లు చూద్దాం. మొదటి బిట్, డిఎన్ఏను కనుక్కున్న శాస్త్రవేత్తలు. డబుల్ హెలిక్స్ రూపంలో ఉన్నటువంటి డిఎన్ఏను కనుక్కున్న శాస్త్రవేత్తలు. Option A Mendel, Stern, option B Watson and Crick, option C Gregor Johann Mendel, option D Peter Meiter. Okay, your time starts now. దీనికి సరైన సమాధానము option B Watson Crick. Watson Crick సరైన సమాధానం. Next question number 2. Question number 26. జన్యువులలో ఉండే రసాయన పదార్థం. RNA, DNA, GNA, PNA. So your time starts now. జన్యువులో ఉండే రసాయన పదార్థము, దీని సరైన సమాధానము option B DNA. Next question number 27. ఒక్కొక్క క్రోమోజోమ్లో సుమారు ఎన్ని జన్యువులు ఉంటాయి? ఒక్కొక్క క్రోమోజోమ్లో సుమారు ఎన్ని జన్యువులు ఉంటాయి? 1000 నుంచి 2000, 2000 నుంచి 3000, 4000 నుంచి 5000, 5000 నుంచి 6000. So your time starts now. దీని సరైన సమాధానము ఆప్షన్ బి 2000 నుంచి 3000. Next question number 28. మానవ వికాస దశలను 10 దశలుగా చెప్పింది ఎవరు? మానవ వికాస దశలను 10 దశలుగా చెప్పింది ఎవరు? Erikson, Piaget, Hurlock, Freud. So your time starts now. So దీనికి సరైన సమాధానము option C Elizabeth Hurlock. Next question number 29. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ఎన్ని దశలుగా చెప్పారు? మనోసాంఘిక వికాసాన్ని ఎన్ని దశలుగా చెప్పారు? ఆప్షన్ ఏ 8, 9, 7, 6. దీనికి సరైన సమాధానము 8. Option A 8. Next question number 30. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరు? మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరు?
ఉపమానము,
సో దీని ఆప్షన్ ఏ ఎరిక్సన్, పియాజే, హర్లాక్, ఫ్రాయిడ్. సో దీని సరైన సమాధానము Elizabeth Hurlock, option number 1, option A.
ఈ రెండింటిలో
Next question number 31. యవ్వన దశలో పిల్లలు గుర్తింపు సంక్షోభానికి గురవుతారని చెప్పింది ఎవరు? యవ్వన దశలో పిల్లలు గుర్తింపు సంక్షోభానికి గురవుతారని చెప్పింది ఎవరు? హర్లాక్, ఫ్రాయిడ్, పియాజే, ఎరిక్సన్.
గన్ను వలె పొడవుగా
సో దీనికి సరైన సమాధానము
ఈ వస్తువును మనం గన్నుతో
Erikson.
వస్తువును వర్ణిస్తున్నాం కాబట్టి మనం దేనిని వర్ణిస్తున్నాము,
Next question number 33.
మనం దేనిని వర్ణిస్తున్నాము,
పియాజే ప్రకారం పిల్లల్లో సంజ్ఞానాత్మక వికాసం ఎన్ని స్థాయిల్లో జరుగుతుంది?
దీనిని దేనితో వర్ణిస్తున్నాము, గన్నుతో పోలుస్తున్నాము కాబట్టి దేనితో
పియాజే ప్రకారం పిల్లల్లో సంజ్ఞానాత్మక వికాసం ఎన్ని స్థాయిల్లో జరుగుతుంది? సో దీనికి సరే ఆప్షన్ ఏ 4, 5, 6, 7. So your time starts now.
తెలిస్తే ఆ ఉపమానం పూర్వపదంలో ఉందా ఉత్తర పదంలో ఉందా
So దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ 4 దశలు.
ఈ రెండే కాదు, ఇవి కూడా. ఈ మూడు సమాసాలు మనకు తెలియాలంటే
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 34. నైతిక వికాస సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరు? నైతిక వికాస సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరు? Erikson, పియాజే, Freud, Kohlberg. So your time starts now.
దేనిని వర్ణిస్తున్నామో మొదటగా ఇది ఫస్ట్ మనం దేనిని వర్ణిస్తున్నామో
So దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి కోల్బర్గ్.
దేనితో, అది ఉపమానం అంటారు.
కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతాన్ని గుర్తుపెట్టుకోండి.
ఉపమానం గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను ఒక
Next question number 35.
ఉదాహరణకి తేనె మాట,
Question number 35. మనోసాఫల్యత సిద్ధాంతం లేదా ఆత్మ ప్రస్తావన సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరు? మనోసాఫల్యత సిద్ధాంతం లేదా ఆత్మ ప్రస్తావన సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరు? Jung, Adler, Freud, Maslow. So your time starts now.
పదాన్ని పూర్వపదం అంటారు, రెండో పదాన్ని ఉత్తర పదం అంటారు. తేనె మాట అనేటువంటిది
So దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి మాస్లో.
విశేషణాలు పోలిక ఉంది. ఏమిటా పోలిక? దేన్ని వర్ణిస్తున్నాడు?
ఈ పదంలో గమనిస్తే తేనెను వర్ణిస్తున్నాడా, మాటను వర్ణిస్తున్నాడా తెలియాలి.
Next question number 36. Question number 36.
మాటను వర్ణిస్తున్నాడు కాబట్టి
స్త్రీల అండాల్లో క్రోమోజోముల సంఖ్య ఎంత? స్త్రీల అండాల్లో క్రోమోజోముల సంఖ్య ఎంత? 23 జతలు, 23, 46, 22. So your time starts now.
దేనితో వర్ణిస్తున్నాడు మాటను?
దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి 23.
పోలుస్తున్నాడు మాటను తేనె. కాబట్టి ఉపమానం.
Option B 23.
జాగ్రత్తగా గమనించండి, ఈ భేదం
Next question number
ఇది తెలియనప్పుడు సమాధానం
37. మానవుల్లో శుక్రకణాల్లో క్రోమోజోముల సంఖ్య ఎంత? మానవుల్లో శుక్రకణాల్లో క్రోమోజోముల సంఖ్య ఎంత?
చిన్న
23 జతలు, 23, 46, 22. So your time starts now.
ఒక వస్తువుని పోలుస్తాడు, దేనిని దేనితో పోలుస్తున్నాడో తెలుసుకోవాలి. దేనిని అది ఉపమానం, అది ఉపమానం.
So దీనికి సరైన సమాధానము
తేనె మాట అనే పదంలో మాటను వర్ణించాల, మాటను
ఆప్షన్ బి 23.
వర్ణించాలి, తేనెను వర్ణించాలనుకో,
మానవుల్లో శుక్రకణంలో కానీ అండంలో కానీ క్రోమోజోముల సంఖ్య ఎంత అంటే 23 ఉంటాయండి.
వర్ణించాలనుకుంటున్నాడు.
ఓకే అండి. Next question number 38.
తేనె అనేటువంటిది ఉపమానం.
ఫలదీకరణం చెందిన అండంలో క్రోమోజోముల సంఖ్య ఎంత?
మొదటి ఉపమానం
ఫలదీకరణం చెందిన అండంలో క్రోమోజోముల సంఖ్య ఎంత? 46, 44, 23, 22. Your time starts now.
తేనె వంటి మాట, మాట వంటి తేనె, తేనె వంటి మాట, మాట.
So దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ 46.
ఒక పదం గమనిద్దాం. మరి ఒక పదాన్ని గమనిద్దాం. తనులత.
Next question number 39. శిశువు జన్మించడానికి పట్టే కనీస కాలం ఎంత?
తను శరీరం,
7 నెలలు, 9 నెలలు, 8 నెలలు, 10 నెలలు.
శరీరం రెండు తీగ.
సో దీనికి సరైన సమాధానము your time starts now.
పదానికి అర్థం తెలిస్తే చాలు మనకి
దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి 9 నెలలు.
తనులత అంటే శరీరం, లత అంటే తీగ.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 40.
దేన్ని వర్ణించాలనుకుంటున్నాడు?
వ్యక్తి జీవితం దేనితో ప్రారంభమవుతుంది? వ్యక్తి జీవితం దేనితో ప్రారంభమవుతుంది? కేంద్రకము, సంయుక్త బీజము, కణము, జన్యువు.
కాబట్టి తను అనేటువంటి ఉపమానము ఉపమేయమా?
So your time starts now.
దేనిని వర్ణించాలనుకుంటే అది
వ్యక్తి జీవితం దేంతో ప్రారంభమవుతుందంటే సంయుక్త బీజంతో ప్రారంభమైంది. ఎందుకంటే శుక్రకణం అండం కలిసినప్పుడు సంయుక్త బీజం ఏర్పడుతుంది కాబట్టి సంయుక్త బీజంతో ఏర్పడుతుందండి. తర్వాత కణం అనే ఆప్షన్ కూడా ఉంది, కానీ సంయుక్త బీజం సరైనటువంటి సమాధానం.
ఏ సమాసంలో ఉత్తర పదం రెండవ పదంలో ఉంది.
Next question number 41.
కాబట్టి
స్త్రీ పురుషుల్లో పునరుత్పాదక శక్తి ఏ దశలో ప్రారంభమవుతుంది? స్త్రీ పురుషుల్లో పునరుత్పాదక శక్తి ఏ దశలో ప్రారంభమవుతుంది? పూర్వ బాల్య దశ, వయోజన దశ, కౌమార దశ, ఉత్తర బాల్య దశ. So your time starts now.
తనువా తనులత.
దీనికి సరైన సమాధానము
తను లత.
కౌమార దశలో ప్రారంభమవుతుంది. కౌమార దశలోనే ద్వితీయ లైంగిక లక్షణాలు వస్తాయి. వీళ్ళలో శుక్రకణాల అండాల తయారీ కూడా జరుగుతుంది. నెక్స్ట్ లాస్ట్ క్వశ్చన్, స్త్రీల్లో ఉత్పత్తి అయ్యే జీవకణం ఏది? శుక్రకణము, అండము, కణము, జీవకణము. సో దీనికి సరైన సమాధానం చెప్పండి. Your time starts now. శుక్రకణము, అండము, కణము, జీవకణం. స్త్రీల్లో ఉత్పత్తి అయ్యేటటువంటి జీవకణము ఆప్షన్ బి అండము.
అదేదో చెప్పదు
ఓకే అండి, ఇవి ఈరోజు వీటికి సంబంధించినటువంటి బిట్స్.
అని మనం
కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.
ఉదాహరణకి.